దేశ ప్రజల కోసం దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం. దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం. సైనికులు మన దేశ రక్షణకు ఎలా కావలి కాస్తున్నారో, వాళ్ళ సుఖాలు, వాళ్ళ ఆనందాలు, వాళ్ళ సంతోషాలు, వాళ్ళ కుటుంబ సౌకర్యాలు అన్నీ వదిలేసుకొని శత్రువు యొక్క తూటాకి గుండెను అడ్డం పెట్టి వాళ్ళ గుండె మాటున మన గుండెను దాచి కాచి కాపాడుతున్నారు సైనికులు. మనం కూడా ఆధ్యాత్మిక రంగంలో సైనికులమే.
మనం కూడా ఆధ్యాత్మిక రంగంలో సైనికులమే.
కంటికి కనబడే శత్రువులతో సైనికులు పోరాడుతుంటే కంటికి కనబడని శత్రువులైనటువంటి
కనబడే శత్రువులతో సైనికులు పోరాడుతుంటే కనబడని శత్రువులైనటువంటి
సాతాను సంబంధమైనటువంటి వ్యక్తులతో, వాటి దూతలతో మనం పోరాడి ప్రజలను కాపాడుకునేటువంటి బాధ్యతను మనం స్వతంత్రించుకున్నాం.
సాతాను సంబంధమైనటువంటి వ్యక్తులతో, వాటి దూతలతో మనం పోరాడి ప్రజలను కాపాడుకునేటువంటి బాధ్యతను మనం స్వతంత్రించుకున్నాం.
మనల్ని కూడా సైనికులనే దేవుడు పిలిచాడు.
సైనికులనే దేవుడు పిలిచాడు.
మా రైట్ అంటే టైం తీసుకుంటుందిలే, చాలు. సాంగ్ మీకు తెలుసు కదా. ఇప్పుడు నేను నా కోసం దేవుని అడగొచ్చు, కానీ నా కోసం నేను అడిగేది తక్కువ. నేను ఎక్కువ ఇతరుల కోసమే అడుగుతాను. అది సేవ. మీకోసం, మీ మీద చేతుల నుంచి మీకోసం చేసినంత ప్రార్థన నా కోసం నేను చేసుకోను. కానీ మీ సమస్యల కోసం మీరు వచ్చినప్పుడు వాటిని దేవుని ముందు ఉంచడానికి ఎక్కువ సమయమే నేను కేటాయిస్తాను. మీకు తెలుసా సంగతి. ప్రియులారా, మన కోసం మనం అడిగింది ప్రార్థనే. మన సమస్యలకు పరిష్కారంగా మనం అడిగింది ప్రార్థనే. కానీ ఇతరుల కోసం కూడా మనం అడిగేది ప్రార్థనే అయినప్పటికీ.